Hi friends, MM life dream ఛానల్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకి ఒక మంచి ఓపెన్ ప్లాట్ను తీసుకొచ్చాను. ఈ ల్యాండ్ వచ్చేసి రాజీవ్ రహదారికి మూడు వందల మీటర్లు ఉంటుంది. చీకురాయి రోడ్డుకి వంద మీటర్లు ఉంటుంది. ల్యాండ్ ముందట వచ్చేసి థర్టీ ఫీట్స్ రోడ్డు ఉంది. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన ల్యాండ్ వచ్చేసి మూడు వందల గజాలు, ఇళ్ళ మధ్యలోనే ఉంది. మనం ఇప్పుడు ల్యాండ్ తీసుకున్నా కూడా ఇల్లు కట్టుకొని ఉండేలా ఉంది ఈ ల్యాండ్. భూమి వచ్చేసి మంచి లొకేషన్లో ఉంది. చుట్టూ హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్కి కానీ అన్నిటికీ దగ్గరలోనే ఉంది. ఈ ల్యాండ్ మీద ఎలాంటి లిటిగేషన్స్ లేవు. గజానికి ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు, నెగోషియబుల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి ఫోన్ చేసి మిగతా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ప్రాపర్టీస్ కొనాలి అనుకున్నా, అమ్మాలి అనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.